ఒకానొక రాజ్యంలో రఘునాథ్ అనే పేరుగాంచిన వ్యాపారి ఉండేవాడు. ఆయన ఇల్లు సిరిసంపదలతో తులతూగుతున్నా ఆ ఇంట్లో ప్రేమ, ఆప్యాయతల కరువు స్పష్టంగా కనిపించేది. ఆయనకు ఇద్దరు కుమారులు, రామ్ మరియు లక్ష్మణ్, ఒక ముద్దుల కూతురు సీత. ఆ ఇంట్లోని గోడలు బంగారం వెండితో మెరిసిపోతున్నా ఆ గోడల మధ్య మనసులు మాత్రం డబ్బు అనే పొరతో విడిపోయి ఉండేవి. ఒకరోజు రాత్రి ఇంట్లో మళ్లీ అదే గొడవ. పెద్దవాడైన రామ్, చిన్నవాడైన లక్ష్మణ్ ఒక వ్యాపార ఒప్పందం గురించి తీవ్రంగా వాదించుకుంటున్నారు. ఈ ఒప్పందం నావల్లే సాధ్యమైంది, లాభంలో ఎక్కువ వాటా నాకే దక్కాలి అని రామ్ గర్వంగా పలికాడు. దానికి లక్ష్మణ్, ఎప్పుడూ నీదే పైచేయి కావాలా అన్నయ్యా? ఆ ఆలోచన ఇచ్చింది నేను, కష్టపడింది నేను, నువ్వు కేవలం తండ్రిగారి పేరు వాడుకున్నావ్ అని ఆవేశంగా జవాబు చెప్పాడు. వారి గొడవను చూస్తూ సీత హృదయం ద్రవించిపోయింది. అన్నయ్యలారా, దయచేసి ఆపండి, డబ్బుకోసం ఎందుకిలా పోట్లాడుకుంటారు అని కన్నీళ్లతో వేడుకుంది. కాని ఆమె మాటలు వారి చెవికెక్కలేదు. ఈ వాదన వింటూనే గదిలోకి ప్రవేశించిన రఘునాథుడి ముఖంలో తీవ్రమైన నిరాశ కనిపించింది. ఇంకెన్నాళ్లు ఇదంతా? మీ అమ్మ బతికి ఉంటే ఈ ఇంటిని చూసి ఎంత క్షోభించేదో అంటూ భారంగా నిట్టూర్చారు. రేపు ఉదయం ఆచార్య Chanakya నీతిబోధన సభకు వెళుతున్నాం. ఆయన మాటలైనా మీ మనసుల్ని మారుస్తాయేమో చూద్దాం అని నిష్క్రమించారు. మరుసటి రోజు రాజసభ మొత్తం నిశ్శబ్దంగా ఆచార్య Chanakya మాటలను వింటుంది. ఆయన గంభీరమైన స్వరం సభలో ప్రతిధ్వనించింది. కుటుంబంలో డబ్బు వస్తువులా ఉండాలి, మనసుల మధ్య గోడలా మారకూడదు. ఎప్పుడైతే డబ్బు ఉన్నప్పుడు బంధాలు బలహీనపడతాయో అది సంపద కాదు, అది ఆ కుటుంబానికి పట్టిన శాపం. ఆ మాటలు రామ్ చెవిలో పడి తన వాటాను ఎలా పెంచుకోవాలనే ఆలోచనను రేపాయి. లక్ష్మణ్ మనసులో తనకు జరుగుతున్న అన్యాయంపై ఆవేశాన్ని రగిలాయి. కాని సీత హృదయంలో మాత్రం ఒక చిన్న ఆశను చిగురింపజేశాయి. ఆ రాత్రి ఇంటికి తిరిగొచ్చాక ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ లక్ష్మణ్, ఆస్తిని సరిగ్గా మూడు భాగాలు చేయాలి అన్నాడు. దానికి రామ్ ఎగతాళిగా నవ్వి, ఇంటి పెద్ద కొడుకుగా నాకు సింహభాగం దక్కాలి అని వాదించాడు. వారిద్దరి మధ్య గొడవ మళ్లీ తారస్థాయికి చేరింది. ఆస్తికోసం, అధికారం కోసం వారు ఒకరినొకరు నిందించుకుంటుంటే సీత కన్నీళ్లు పెట్టుకొని, మనకంటూ మిగిలింది మనం మాత్రమే కదా అన్నయ్యలారా అని ఎంత వేడుకున్నా వారు వినలేదు. ఇదంతా గమనిస్తున్న రఘునాథుడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు తన ఇద్దరు కొడుకులను ఇంటిలోని ధనాగారం ముందుకు తీసుకెళ్లాడు. బంగారం, వెండి రాసులు చూసి వారి కళ్ళు మెరిసిపోయాయి. ఈ సంపద కోసమే కదా మీ పోరాటం? ఈ రోజు నుంచి దీన్ని కాపాడాల్సిన బాధ్యత మీ ఇద్దరిది. మీరు ఒక్కటిగా ఉండి దీన్ని కాపాడగలిగితేనే ఇది మీకు దక్కుతుంది అని చెప్పి గది తలుపు బయటనుంచి మూసివేశాడు.
ఆ రాత్రి భయంకరమైన గాలివాన మొదలైంది. అదే అదనుగా కొందరు దొంగలు ఇంట్లోకి చొరబడ్డారు. ఆ శబ్దానికి అప్రమత్తమైన అన్నదమ్ములు భయంతో ఒకరినొకరు నిందించుకోవడం మొదలుపెట్టారు. ఇదంతా నీవల్లే అంటే రామ్, నీ నిర్లక్ష్యం వల్లే అని లక్ష్మణ్ అరిచాడు. ఇంతలో చేతిలో దీపం పట్టుకుని సీత ధైర్యంగా వారి ముందు నిలబడింది. ఆపండి, ఇప్పుడు కూడా ఒకరినొకరు నిందించుకుంటారా? ఆ దొంగలు దోచుకునేది ఈ సంపదను మాత్రమే. కాని మీరు మీ మధ్య ఉన్న బంధాన్ని, మన కుటుంబ గౌరవాన్ని దోచుకుంటున్నారు. మీరు కలిసికట్టుగా నిలబడితేనే ఈ ఇల్లు, ఈ సంపద, మన గౌరవం మిగులుతాయి. పోరాడండి, మన కుటుంబం కోసం అని గట్టిగా అరిచింది. ఆ మాటలు బాణాల్లా వారి హృదయాలను తాకాయి. సిగ్గుతో తలదించుకున్న అన్నదమ్ములు ఒకరినొకరు చూసుకున్నారు. వారి కళ్లల్లో మొదటిసారి ద్వేషం బదులు ఒక అవగాహన, ఐక్యత కనిపించాయి. ఇద్దరూ ఒక్కటై ధైర్యంగా దొంగలను ఎదుర్కొని తరిమికొట్టారు. తెల్లవారుజామున హాలంతా చిందరవందరగా ఉంది. రామ్ లక్ష్మణ్లకు అయిన చిన్న గాయాలకు సీత మందు రాస్తోంది. వారి మధ్య మాటల్లేవు, కాని ఒకరిపై ఒకరికి అంతులేని ప్రేమ, గౌరవం నిండి ఉన్నాయి. అప్పుడు రఘునాథుడు చిరునవ్వుతో వారి వద్దకు వచ్చాడు. చూశారా, సంపదను కాపాడేది డబ్బు కాదు, కుటుంబ ఐక్యత. డబ్బు ఈరోజుంటుంది, రేపు పోతుంది. కాని మనసులు ఒక్కటైతే ఆ బంధం శాశ్వతం. అసలైన సంపద ఆ ధనాగారంలో లేదు, ఇక్కడే మీ ముగ్గురి మధ్య ఉంది అన్నారు. ఆ మాటలతో రామ్, లక్ష్మణ్ల కళ్ళు తెరుచుకున్నాయి. వారు తమ తప్పు తెలుసుకొని ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఆ రోజునుంచి ఆ ఇంట్లో డబ్బు గురించిన గొడవలు ఆగిపోయి ప్రేమ, ఆప్యాయతల నవ్వులు వినిపించడం మొదలయ్యాయి. Chanakya చెప్పినట్లు బంధాలను కాపాడినప్పుడే సంపదకు నిజమైన అర్థం లభించింది.